A4C, all for Christ. కలుషితమైన మా కన్నులను, కల్మషమైన మా దేహమును శుద్ధి చేయండి తండ్రి. ప్రార్థన. ప్రేమమయుడా, కృపామయుడా, పరలోకమందున్న మా తండ్రి, మహిమగల మీ నామమునకు స్తోత్రములు దేవా. అయ్యా, చూడకూడని వాటిని చూసి మా కన్నులను కలుషితం చేసుకున్నాము. మమ్మల్ని క్షమించండి. మా కన్నులను శుద్ధి చేయండి తండ్రి. కన్ను కోరిన వాటిని చూడకుండా, కంటికి ఇంపైన వాటి జోలికి వెళ్లకుండా, దేహాన్ని పాడు చేసే వాటి వైపు వెళ్లకుండా మా కన్నులకు కాపు పెట్టండి తండ్రి. కళ్ళతో చూసి దేహముతో పాపం చేయకుండానట్లు మీ వాక్యంతో మమ్మల్ని బలపరచండి తండ్రి. మా దేహమునకు దీపమైన కన్నులను పవిత్రపరిచి పరిశుద్ధంగా కాపాడుకునేందుకు సహాయం చేయమని వేడుకుంటూ, గ్రుడ్డివారికి చూపునిచ్చి చీకటిలో ఉన్న మాకు వెలుగునిచ్చిన దేవుడైన మీకే స్తుతులు చెల్లించుకుంటూ, నమ్ముట నీ వలననైతే నమ్మువానికి సమస్తమును సాధ్యమే అన్న విశ్వాసంతో యేసయ్య పరిశుద్ధ నామములో ప్రార్థించి పొందుకున్నాము పరమ తండ్రి. ఆమేన్.